Hi viewers, welcome back to our channel Dakshayani the singer. ఈరోజు మేము కృష్ణాష్టమి స్పెషల్ సాంగ్ అయితే పాడబోతున్నాము. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి చూడండి. మీరు ఇచ్చే లైక్ సబ్స్క్రైబ్ అనేది మాకు ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుందన్నమాట. సో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూస్తే మేము మంచి మంచి వీడియోలు పెట్టాలనిపిస్తుంది. సో ఈ వీడియోని మాత్రం ఎక్కడ లైక్ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకును. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. పుట్టేయప్పుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించెనే ఈ కృష్ణుడు. పుట్టేయప్పుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించెనే ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి, అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. వచ్చి బ్రహ్మయు రుద్రుడు వాకిటను కయించగాని, వచ్చి బ్రహ్మయు రుద్రుడు వాకిటను కయించగాని ఇచ్చగించి వినుచున్నాడీ కృష్ణుడు. వచ్చి బ్రహ్మయు రుద్రుడు వాకిటను కయించగాని ఇచ్చగించి వినుచున్నాడీ కృష్ణుడు. ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో, ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు. చటారి దేవకితో ముంచి వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు. సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. కొదదీరా మరినంద గోపునకు యశోదకు, కొదదీరా మరినంద గోపునకు యశోదకు ఇదిగో తా బిడ్డడాయని కృష్ణుడు. కొదవీర మరినంద గోపునకు యశోదకు ఇదివో తా బిడ్డడాయని కృష్ణుడు. అదనపు శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి, అదనపు శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎదుటనే నిలుచున్నాడీ కృష్ణుడు. అదనపు శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎదుటనే నిలుచున్నాడీ కృష్ణుడు. సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు.
సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అని ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు అందరికన్నా ముందు చూడొచ్చు. Thank you, love you all. Next వీడియోలో కలుద్దాం.